ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మీ అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. సంవత్సరాల రోజున మనము పొద్దున్నే ఉగాది పచ్చడి చేసి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత ప్రసాదంగా స్వీకరిస్తూ ఉంటాం. అలా ప్రసాదం తీసుకునే ముందు ఒక శ్లోకాన్ని చదువుకోవడం మంచిదని మా పెద్దల ద్వారా, గురువు గారి ద్వారా తెలిసిన విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేతు ప్రదతాతి సుఖం పరం శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. అంటే వేప పువ్వుతో కూడిన ఉగాది పచ్చడి తినడం వలన మన దేహం వజ్ర సదృశ్యం అవుతుందని, సర్వారిష్టాలు తొలగిపోతాయని, జీవితాంతం సుఖంగా ఆరోగ్యంగా ఉంటారని ఈ శ్లోకం యొక్క అర్థము.